గత ycp ప్రభుత్వం అదానీ కంపెనీతో ఒప్పందం కుదుర్చుకుని ప్రజలకు నష్టం కలిగించే విద్యుత్ స్మార్ట్ మీటర్లను వ్యతిరేకించిన తెలుగుదేశం పార్టీ నేడు అదే అదానీ కంపెనీకి చెందిన స్మార్ట్ మీటర్లను తీసుకొచ్చి మళ్లీ ప్రజలకు భారం కలిగించే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం దుర్మార్గమని కాంగ్రెస్ పార్టీ ఒంగోలు నియోజకవర్గం సమన్వయకర్త బిఆర్ గౌస్ అన్నారు. నగరంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ విద్యుత్ స్మార్ట్ మీటర్లు బిగించడం వలన ప్రజలకు తీవ్ర నష్టం వాటిల్లుతుందని అన్నారు. గతంలో ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశంతో పార్టీ విద్యుత్ స్మార్ట్ మీటర్లను అడ్డుకుని మీటర్లను పగలగొట్టామని ఆనాడు ప్రకటనలు చేసి నేడు అధికారంలోకి వచ్చిన తర్వాత మరలా అదే స్మార్ట్ మీటర్లను బలవంతంగా బిగిస్తున్నారన్నారు. మీ ఇంటి వద్దకు వచ్చి విద్యుత్ స్మార్ట్ మీటర్ బిగిస్తామని అంటే ప్రజలు వారిని అడ్డుకోవాలని పిలుపునిచ్చారు. స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా ప్రజా ఉద్యమాన్ని చేపడతామని వారు తెలిపారు. ఈ కార్యక్రమం ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఎస్ఎస్ఎల్ నాయకుడు ఉద్దండి మల్లికార్జున, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
గతంలో ఉన్న ycp ప్రభుత్వం అదానీ కంపెనీతో ఒప్పందం కుదుర్చుకొని విద్యుత్ రంగంలోకి స్మార్ట్ మీటర్స్ ప్రవేశపెట్టే విధంగా పదిహేడు వేల కోట్ల రూపాయలకి ఒప్పందం కుదుర్చుకుంది. అయితే ఆ ఒప్పందాన్ని వ్యతిరేకిస్తూ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వంలో కీలకమైన వ్యక్తి రాష్ట్ర మంత్రివర్యులు ఆ రోజు లోకేష్ గారు చెప్పిన మాటలు ఒకసారి ఇక్కడ వినిపిస్తాను.
మీటర్లు అంటే ముందలే మీరు డబ్బులు కట్టాలి. కార్డు లాంటిది, ఇప్పుడు సెల్ ఫోన్ లాంటిది, ప్రీపెయిడ్ సెల్ ఫోన్ లాంటిది. మీరు డబ్బులు కడితే సెల్ ఫోన్ పనిచేస్తుంది, కొంచెం ఎక్కువ వాడితే కట్ చేస్తాం. సింపుల్గా ఆడ బటన్ నొక్కుతారు, కట్ అయిపోతుంది. ఇది నేను సింగనమలలో ఒక దళిత రైతుని కలిసినప్పుడు తెలుసుకున్నాను.
ఏదైతే ప్రభుత్వం ప్రజలకి అందియాల్సిన సేవలు ఉన్నాయో వాటి నుంచి తప్పుకునే ప్రక్రియలో భాగంగా ఈరోజు ప్రభుత్వాలు ప్రైవేట్ రంగాన్ని ప్రోత్సహిస్తూ ఉన్నారు. గతంలో ఏదైతే రవాణా వ్యవస్థకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ తమ సొంత నిధులు వెచ్చించి ప్రజల అవసరాలకు అనుగుణంగా రోడ్లు వేయాలి. దాని నుంచి తప్పుకోవటానికి ఆ రోజు నేషనల్ హైవేస్ అథారిటీ ఆఫ్ ఇండియాతో పొత్తు కుదుర్చుకొని టోల్ గేట్ టోల్గేట్ వ్యవస్థను తీసుకొచ్చింది. ఈరోజు దేశం మొత్తం కొన్ని కోట్ల మంది ప్రజల నుండి ముక్కు పిండి మరీ టోల్గేట్ వసూలు చేస్తూ ఉన్నారు. ఆ ప్రభావం సాధారణ పల్లె వెలుగు బస్సులో తిరిగే ప్రజల మీద పడుతుంది ఈరోజు. ఇదే విధంగా ఏదైతే ప్రభుత్వం ఆ రోజు పక్క తప్పుకుందో ఈరోజు కూడా విద్యుత్ రంగం నష్టాల్లో ఉందని చూపి ఒక ముసుగేసి ఆ నష్టాలు తప్పించుకునేందుకు ప్రభు ప్రైవేట్ రంగానికి అప్పచెప్తున్నామని చెప్పి చెబుతూ ఈరోజు మరి అదానీ గ్రూప్తో ఆ రోజున్న ycp ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంటే ఆ రోజు అరిచి గగ్గోలు పెట్టారు ఈరోజున్న రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఆయన కుమారుడు లోకేష్ గారు, వారి కార్యకర్తలు. మరి ఈరోజు ఆ రోజు ఏం నష్టం జరుగుతుందని చెప్పి మీరు దీన్ని వ్యతిరేకించారు. ఈరోజు ఏ లాభాలు ఆశించి ప్రజలు వద్దు అంటున్నా కూడా ఈ స్మార్ట్ మీటర్లు బిగియాలని చెప్పి మీరు ప్రక్రియ మొదలుపెట్టారు. ఈరోజు Ongole నగరంలో స్మార్ట్ మీటర్స్ బిగించే ప్రక్రియలో భాగంగా ముందు ఇండస్ట్రీసు, తర్వాత కమర్షియల్ ఏరియాసు, ఆ తర్వాత హౌస్ హోల్డ్ ఏరియాస్కి వస్తామన్నారు. అయిపోయి ఆల్రెడీ ఇండస్ట్రీస్ అయిపోయింది, కమర్షియల్ ఏరియాస్ అయిపోయింది, ఇప్పుడు ఇళ్ళ కాడికి మొదలుపెట్టారు. Ongole నగరంలో నిన్నటి దినాన నా మిత్రుడు ఒకరి ఇంటికి, సుజాత్ నగర్ ఫస్ట్లో ఒక ఇంటికి ఈ స్మార్ట్ మీటర్స్ బిగించడానికి వెళ్ళి వీరేం చెప్తున్నారంటే, మేము ప్రభుత్వం నుంచి వచ్చాము, మేము ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు, మీరు ఖచ్చితంగా ఇది అమర్చుకోవాలని చెప్తున్నారు. వాళ్ళు ప్రభుత్వం వారు కాదని మాకు తెలుసు, అదానీ గ్రూప్కి సంబంధించిన వారని మాకు తెలుసు. ఈ దేశం మొత్తం ఏ విధంగా అయితే అదానీ గ్రూపు పోర్టుల పేరుతో, ఎయిర్పోర్ట్ల పేరుతో రకరకాల ప్రభుత్వ రంగాలని దోచుకుంటుందో, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రజలని దోచుకోవటానికి ఆంధ్రప్రదేశ్లో స్మార్ట్ మీటర్ ప్రాజెక్ట్ తీసుకొచ్చారు వాళ్ళు. మేము ఈరోజు ఇక్కడి నుంచి ఒక పిలిపిస్తున్నాం, ప్రభుత్వాన్ని కూడా అడుగుతున్నాం, మీరు పద్ధతిగా ఈ వ్యవహారాన్ని ఇమీడియట్గా నిలిపివేయండి. అదేవిధంగా ప్రజలను కూడా కోరుతున్నాం, ఎవరైనా స్మార్ట్ మీటర్ బిగిస్తామని చెప్పి మీ ఇళ్ళ దగ్గరికి వస్తే ఇమీడియట్గా వాళ్ళని అడ్డుకోండి, అడ్డుకోండి, మాకు తెలియజేయండి. ఎందుకంటే ఈరోజు ఏవైతే ఈవీఎంలు ఉన్నాయో వాటి మీద కొన్ని లక్షల సందేహాలు ఉన్నాయి, ఇవి అసలు నిజంగా పనిచేస్తున్నాయా, ట్యాంపరింగ్ చేస్తున్నారని. రేపు ఇది కూడా స్మార్ట్ మీటర్ కూడా ఒక ఎలక్ట్రానిక్ డివైసే. ఏదైతే ఈవీఎం హ్యాక్ చేయొచ్చు చెప్తున్నారో అదేవిధంగా ఈ స్మార్ట్ మీటర్స్ కూడా హ్యాక్ చేయొచ్చు. రేపటి రోజు పది రూపాయలు వచ్చే బిల్లు వంద రావచ్చు, వంద వచ్చేవాడికి వెయ్యి రావచ్చు, వెయ్యి వచ్చేవాడికి పది రూపాయలే రావచ్చు. దీంట్లో కనీసం ట్రాన్స్పరెన్సీ కూడా లేకుండా పోయింది. ఈరోజు మేము ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం, రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర నుంచి వార్డు మెంబర్ దాకా ముందు మీ అధికారులు, ప్రజాప్రతినిధులు మీ ఇళ్ళకి అమర్చుకోండి, మీ ఆఫీసులకు అమర్ అమర్చుకోండి. ఒక ఆరు నెలల పాటు ప్రజలకి అవ అవగాహన కల్పించండి. ఆ తర్వాత ఈ వ్యవస్థ అంతా పారదర్శకంగా ఉంది అనుకుంటేనే మీరు ప్రజల్లోకి వెళ్ళి ఈ స్మార్ట్ మీటర్స్ గురించి తెలియజేసి వారికి బిగియమని చెప్పి ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఉన్న పలంగా కానీ ఈ ప్రక్రియ ఆపకపోతే రాబోయే వారం రోజుల్లో Ongole నగరంలో విద్యుత్ సౌధ సౌధాన్ని ముట్టడిస్తాం, తీవ్రంగా ప్రజల్లోకి ఆందోళన తీసుకెళ్తామని తెలియజేస్తున్నాం.
కరెంటుది స్మార్ట్ మీటర్స్ బిగించే దాని మీద ప్రజలకు అవగాహన కల్పించే విధంగా ప్రభుత్వం చేస్తున్న బూటకపు ప్రచారాన్ని తిప్పికొట్టే విధంగా కాంగ్రెస్ ప్రజల్లోకి తీసుకెళ్లే విధానాన్ని రూపొందించడానికే ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది.
గత ప్రభుత్వంలో జగన్ స్మార్ట్ మీటర్లు ముప్పై రెండు వేలకి కుదుర్చుకున్నాడు ఒప్పందం. అదే రాజస్థాన్లో ఆరు వేల ఏడు వందల రూపాయలకే కుదుర్చుకుంటే ఇక్కడ ముప్పై రెండు వేలు ఎందుకు ప్రతి మీటర్కి అని చెప్పానని, ఇది మొత్తం కూడా అమెరికాలో పదిహేడు వేల ఐదు వందల కోట్లు లాబింగ్ జరిగిందని చెప్పని దానికి లంచంగా తీసుకున్నారని పత్రికలు ఘోషించినాయి. ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు కానీ లోకేష్ కానీ వీళ్ళందరూ కూడా రైతులకు అన్యాయం జరిగిద్ది, స్మార్ట్ మీటర్లు వస్తే ప్రభుత్వ ఆధిపత్యం పోయి ప్రైవేట్ ఆధిపత్యం వచ్చి ఇష్టం వచ్చినట్టుండిద్దని చెప్పని ప్రచారం చేసిన వాళ్ళు ఈ పొద్దు అదే ప్రచారం చేసిన వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఇప్పుడు అధికార పక్షం అయ్యి అప్పుడు బాగలేనిది ఏంది, ఇప్పుడు బాగున్నది ఏంది, అప్పుడు ఏ ఒప్పందం ఉంది, ఇప్పుడు ఏ ఒప్పందం ఉంది, దీనికి ప్రజలకి ఏం జరుగుతుంది అనేది శ్వేతపత్రం విడుదల చేయకుండానే ఒక ప్రభుత్వం ప్రజలకి అందించే సౌకర్యాన్ని ముందరగా ప్రజల్లో అవేర్నెస్ తెచ్చిన తరువాత మాత్రమే ప్రజల ఇష్టానుసారం మాత్రమే బిగించాలి. ఏదైనా ఒకటి ప్రజల మీద పెడుతున్నామంటే ప్రభుత్వం ప్రజల యొక్క అభిప్రాయ సేకరణ తీసుకోకుండా, ప్రజా సంఘాలను కోరకుండా, ప్రజా సంఘాలకు అవగాహన చేసి తద్వారా ఇది మంచిదే, ప్రజలకు ఇబ్బంది లేదని చెప్పని తేల్చుకున్న తర్వాత ప్రభుత్వం అమలు చేయటం అనేది ప్రభుత్వం యొక్క లక్ష్యం. అలాంటిది దూరంగా పెట్టేసి మీ ఇష్టం వచ్చినట్టు ప్రైవేటు కంపెనీలతో లాబింగ్ చేసి వా అతను గత ప్రభుత్వం అతను మొత్తం తిన్నాడు, నేను ఇంకా ఎక్కువ తినాలనే దాని మీద ముసుగు ఒప్పందం మీకు జరిగిందా? తద్వారా ఆ ముసుగు ఒప్పందం మీదనే జనాల మీదకు నెడుతున్నారా? ప్రస్తుతం ప్రభుత్వ కార్యాలయాలకి స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారు, తర్వాత మున్సిపల్ కార్పొరేషన్లో ఉండే వీధి దీపాల వాటికి బిగిస్తున్నారు. ఇప్పుడు ఎవరిదైనా మీటర్ బాగలేదంటే ఎమ్మటనే రీప్లేస్ చేయాలని చెప్పని స్మార్ట్ మీటర్ తీసుకొచ్చి బిగించేస్తారు. మీటర్ చెడిపోయింది మీది, రీడింగ్ సరిగ్గా రావట్లేదు అని కంప్లైంట్ ఉన్నదంటే ఇమీడియట్గా స్మార్ట్ మీటర్ బిగించేస్తున్నారు. దానివల్ల జరిగే విధి విధి విధానాలు ఏంది, జనాలకు కలిగే నష్టాలు ఏందని పొరపాటును కూడా చెప్పలేదు. రేపు రానున్న కాలాల్లో స్మార్ట్ మీటర్లు బిగిస్తే అనుకోకుండా మీ ఇంటికి చుట్టాలు వచ్చి ఒకరోజు నిద్ర చేద్దామని చెప్పని వస్తే ఆ లోగోలు ఇవన్నీ మారిపోయి ఇమీడియట్గా కరెంట్ కట్ అయినా ఆశ్చర్యపడక్కర్లేదు. రేపు రానున్న కాలాల్లో ప్రభుత్వానికి విధేయులుగా ఉన్న వాళ్ళకి బిల్లు తగ్గొచ్చు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళకి కూడా బిల్లు పెరిగే అవకాశాలు ఈ స్మార్ట్ మీటర్లు పెట్టుకుందని చెప్పని ప్రజల్లో అపోహ ఉంది. ఇవన్నీ కూడా మేము ప్రజల్లోకి తీసుకెళ్తాం. మీరు గవర్నమెంట్ ముఖ్యంగా ఈ స్మార్ట్ మీటర్లు బిగించడం ఆపకపోతే ఒక వారం రోజులు మేము కార్యాచరణ రూపొందించుకొని విద్యుత్ సౌధ దగ్గర ధర్నా చేసి ప్రజల్లోకి స్మార్ట్ మీటర్ల యొక్క ఇబ్బందులు, రానున్న కాలాల్లో జనాలు పడే బాధలు ఇవన్నీ కూడా తెలియజేసే దిశగా కాంగ్రెస్ పార్టీ ముందడుగు వేస్తుందని చెప్పని పత్రికాముఖంగా మేము తెలియజేస్తున్నాం.